ఇదే ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత.
నేను డైలీ ఒక ఐదారు సిగరెట్లు తాగుతా అండి, గరం సిగరెట్. ఒక్క సిగరెట్ అది తాగాలంటే హాఫ్ అన్ అవర్ పడుతుంది. నాకు డైలీ గొంతు ఎట్లా అంటే పిలవలేకపోతుండే, టైట్గా ఉంటుండే. అలాంటిది ఎంత ఫ్రీగా అయినా అంటే అసలు సిగరెట్ ఇప్పుడు నాకు గుర్తురాదు ఇక.
ఎన్ని సిగరెట్లు తాగుతావు రోజుకి? మైక్ దగ్గర పెట్టు.
గరం సిగరెట్ అండి, ఈక్వల్ టు అది గంజాయి టైప్ సిగరెట్ అన్నట్టు.
గరం సిగరెట్ అంటే గంజాయి టైప్ అంటే equal to half an hour తాగుతాడట.
half an hour పడుతుంది ఆ సిగరెట్ తాగడానికి. ఇక్కడ ఎవరికైనా తెలిసే ఉంటే తాగిన వాళ్ళు ఇంతకుముందు.
అయ్యా, అయితే ఆ గొంతు ఏమైపోయింది నీకు అది తాగినప్పుడు?
ఇప్పుడు నాకు గుర్తు రావట్లేదండి.
అంటే ఆ గొంతు ఏమనిపించింది?
టైట్గా పోయేదండి. ఎట్లా అంటే చాలా గట్టిగా ఉంటుంది.
టైట్ అనిపించేది. అట్లా ఎంతకాలం నుంచి సఫర్ అవుతున్నావు?
దగ్గర దగ్గర టూ ఇయర్స్ నుంచి సఫర్ అవుతున్నాను.
టూ ఇయర్స్ నుంచి. ఇప్పుడు గొంతు ఫ్రీ అయిపోయింది.
టూ ఇయర్స్ ఫ్రీ అయిపోయింది.
మరి ఆ సిగరెట్ తెప్పిస్తే తాగుతావా?
ఇప్పుడు లేదండి, తాగలేను, తాగలేనండి, లేదండి, మనిషిపోయిందండి.
ఆహా, అనిపించట్లే? మనసు పోయింది. అంటే నీ గొంతుని తాకింది ఎవరు ఇక్కడ?
ఏసయ్య అండి, ఏసయ్య.
గట్టిగా చప్పట్లు కొట్టేసారు, మయంపరచాల. అది పరిశుద్ధాత్మ తాకిడి. ఆమేన్.
నా ఫ్రెండ్ ఇక్కడ రవి ఉంటారు, ఆటో డ్రైవర్. ఒకసారి చేయలేపండి రవి. నేను బెల్లంపల్లికి రావడానికి కారణం ఆయననండి. నేను ఫస్ట్ టైం యూట్యూబ్లో వేసి బ్లడ్ ఇవ్వడానికి వచ్చిన అన్నట్టు.
ఆహా, బ్లడ్ ఇవ్వడానికి వచ్చావా? ఓకే.
ఫస్ట్ టైం ఆయన ద్వారానే నేను అక్కడ
బ్లడ్ డొనేషన్ క్యాంపులో సహోదరుడు బ్లడ్ డొనేట్ చేశాడట. అంటే నువ్వు యేసు ప్రభువుని ఇంకా నమ్ముకోలేదన్న,
నాకు అంతా లేకుండే అండి అసలు.
అంటే ఏసై దేవుడు అని తెలియదు నీకు ఇంకా.
మేము పద్మశాలి క్యాస్ట్, హిందువులం.
ఆహా, హిందూ అండి, అంటే ఆయన క్రిస్టియన్ కాదు, ఆయనకి ఏం తెలియదు పాపం.
నాకు ఆయన చాలా నేర్పిస్తాడండి రవి అని.
అంటే యేసు ప్రభు గురించి చాలా చక్కగా చెప్తాడు.
ఆయన క్రిస్టియన్ ఆయన, రవి అని. ఎస్,
డైలీ తాగుతాడు మమ్మీ సిగరెట్, మూడు నాలుగు తాగుతాడు డైలీ.
డైలీ తాగుతాడు మూడు నాలుగు. ఇప్పుడు గొంతు ప్రాబ్లం ఉండింది ఆయనకి, ఇప్పుడు ఫ్రీ అయిపోయిందని చెప్తున్నాడు.
ఫ్రీ అయిపోయింది మమ్మీ.
అంటే ఇక ఆయన సిగరెట్ ఇస్తే కూడా తాగడు,
తాగ రోజు చెప్తుండే మేడం, తాగొద్దని చెప్తుండే, అంతే తాగుతుండే.
అంతే తాగుతుండే. ఈరోజు ఆయన విడుదల పొందాడు.
అవును మమ్మీ.
అంటే ఇప్పుడు యేసు ప్రభు దేవుడని నమ్ముతున్నావు నాన్నను?
మొన్న బాప్టిజం తీసుకుండు మమ్మీ వచ్చి.
మైక్ అక్కడికి వచ్చి మారు మనసు పొందావు.
అవును మీ
అంటే నువ్వు తీసుకురావటం ద్వారా దేవుడు ఈ ఈ వ్యక్తిని పట్టుకున్నాడు, పూర్తిగా మారిపోయావు.
అవును మమ్మీ.
ఎవరు నిన్ను మార్చింది?
పూర్తిగా మాట్లాడు ఏసై అండి.
ఏసై.
మేము ఏంటంటే ఇంకొకటి, ఇక్కడ ఉండే ఆటో డ్రైవర్లు అందరికన్నా ఎవ్వరు భయపడద్దు, మస్తు సేల్ అవుతుంది, ఇక్కడ రండి.
గట్టిగా చప్పట్లు కొట్టాల.
ఎందుకంటే ఈయన రెండు వేలు చేసుకుంటాడు, జస్ట్ పొద్దుగాల వెళ్తాడు, ఆరు గంటలకల్లా బండి రిలీవ్ ఇచ్చేస్తాడు. ఆరు గంటల నుంచి నేను మార్నింగ్ ఆరు గంటల వరకు నేను తీసుకుంటా, రెండు వేలు ఇంటికి తీసుకొని పోతాం. ఈయన రెండు వేలు, నేను రెండు వేలు.
నాలుగు వేలు
మళ్ళీ మేము టైర్డ్గా మేము కాదు, మస్తు ఎంజాయ్ చేస్తాం. మొన్న వారం పోయి వచ్చినాం, బెల్లంపల్లి పోయి వచ్చినాం. మళ్ళీ అక్కడ స్పెషల్ అంతే కాదు, మీరు అక్కడ పోయే వాళ్ళకి తెలుస్తుంది అది.
అంతేనంట.
దూరం ఉండి మాట్లాడితే ఏమీ రాదు, అక్కడ పోయి చూస్తే అది ఏంటి అనేది తెలుస్తుంది.
అదేంటో అది బెల్లం అతుక్కున్నట్టు.
సండే మాత్రం వెయ్యి రూపాయలు కాదు, అక్కడ ఎన్ని ఇచ్చినా పోము మేము.
అది ఆదివారం ఆటో బంద్.
నిజమన్నా, మీరు ఇంతమంది నవ్వుతున్నారు కదా, నేను ఎన్ని ఇయర్స్, థర్టీ ఎయిట్ ఇయర్స్, నేను థర్టీ ఎయిట్ ఇయర్స్, నాకు ఇంత ఏం తెలియదు. మరి ఇప్పుడు బైబిల్ ఎట్లా చదువుతా తెలుసా, ఎంతమందికి హైదరాబాద్లో సువార్త చెప్తున్నా, డాడీ ఏ చెప్తాడో ప్రతి ఒక్కరు చెప్తా. ఒక ఆటోలో ఫుల్ పాటలు ప్రవీణ్ డాడీ వాక్యం వచ్చిందంటే అది నాది హైదరాబాద్లో పెద్దగా ఎవరిది ఉండదు. నేను నిజంగా చెప్తున్నా, అది ఎవరిది ఉండదు. అంటే నేను నాకు అంత నమ్మకం అంతే. అందరూ భయపడతారు పాటలు పెట్టుకోవాలంటే, అయ్యో పక్కోళ్ళు ఏమంటారు ఏమంటారు నువ్వెలా అవుతావు, పెట్టుకొని పో ఎట్లుంటుందో. <laughs> బెల్లంపల్లి పోయి వచ్చినాకమ్మా ఇల్లు కొన్నమ్మా, అసలు ముప్పై ఎనిమిది సంవత్సరాల ఇల్లు కొనలే నేను.
రండి బెల్లంపల్లి, మీ చరిత్ర కూడా మారిపోద్ది. ఆమెన్. ఎందుకు తెలుసా? దీవారాత్రములు అక్కడ జరిగే ప్రార్థన, ఆరాధన, ఆయన సన్నిధి. ఆమెన్.
అంతా ఏం జరుగుతుందండి అక్కడ? ఏం లేదు. చేతులెత్తి ప్రార్థిస్తుండగా మోషే చేతులెత్తినప్పుడు ఇశ్రాయేలులు గెలిచినట్టు అనేకులు చేతులెత్తారు. దైవజనుడు నేను అందరం ప్రార్థన చేస్తాం. అందుకని ప్రభు బలంగా సంచరిస్తున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఒక అన్యుడు ఆటో నడిపే వ్యక్తి ఒక్క ఒక్క బ్లడ్ బాటిల్ అక్కడ ఒక పేషెంట్కి ఇవ్వటానికి వచ్చి తన జీవితం మార్చబడి బైబిల్ చెప్తూ బాహటంగా ధైర్యంగా ఆటోలో రికార్డ్స్ పెట్టుకొని దేవుణ్ణి ఆరాధిస్తూ ఈరోజు అందరికీ చెప్తూ తనకున్న అడిక్షన్ నుండి కూడా విడుదల పొంది ప్రభు కోసం నిలబడ్డాడంటే కేవలం అది దేవుని ఉచితమైన కృప మాత్రమే. అది యేసయ్యకే మహిమ కలుగును గాక. బెల్లంపల్లిలో నైంటీ నైన్లో మేము అరణ్యంలో అడుగుపెట్టినప్పుడు ఒక డార్క్నెస్ మొత్తం ఇట్లాంటి కుప్ప చెట్లతో నిండిపోయింది. దైవజనుడు ఉపవాస ప్రార్థనకని ఆయన లోపలికి ఆ చెట్లలోకి వెళ్ళిపోయేటాడు. నేను ఒక్కదాన్నే ఉండేదాన్ని. అయితే దేవుడు నాకు నేర్పించిన దైవజనుడికి ఉపవాస ప్రార్థన అనుభవము ఏ విధంగా ఆయన కృపతో నింపి నేర్పించుకుంటూ ఆ అరణ్యంలోకి పరిశుద్ధాత్మ దేవుడు తీసుకెళ్ళి ప్రార్థన చేపిస్తున్నాడు. నేను ఒంటరిగా ఉన్నప్పుడు నేను నేర్చుకున్న అనుభవం ఏంటంటే, అప్పుడు తినటానికి ఎట్లా లేదు, భోజనం లేదు, నీళ్లు లేవు, నానేవారు ఎవరు కూడా లేరు. కాబట్టి ఒంటరిగా ఆ గువ్వ మూలిగినట్టు ఆ అరణ్యంలో ఉపవాస ప్రార్థన చేయటం నేర్చుకున్నానండి. ఎవరు నేర్పలే, కడుపు మార్చుకోమని నా తల్లి చెప్పలే, నా తండ్రి చెప్పలే, నా స్నేహితులు చెప్పలే. మనకేంటంటే ప్రార్థనలు చేయాలంటే పెద్ద పెద్ద గుంపులు ఉండాలి. అరణ్యంలో చీకటిలో దైవజనుడు వెళ్ళి ప్రార్థన చేస్తుంటే ఒంటరిగా ఎవ్వరూ లేకుండా చిరుదీపం ఉంటే ఆ అరణ్యంలోనే ఒంటరిగా మోకరించి ప్రార్థన చేసే అనుభవం. అది ఒక సంవత్సరమా, రెండు సంవత్సరాల, తొంభై తొమ్మిది నుంచి ఈ రోజు వరకు అరణ్యములో చేసిన ఉపవాస ప్రార్థనకి నేటి ఈ యొక్క ఆశీర్వాదానికి జవాబు దేవుని బిడ్డలారా. ఏది జరిగినా మేము బోల్డ్గా ఉండడానికి కారణం అంటే మా అండ, మా బండ, మా కోట మనుష్యులు కాదు, మమ్మల్ని వెంబడించే లక్షల ప్రజలు కాదు, మాకున్న బ్యాక్గ్రౌండ్ కాదు, మాకున్న టీం కాదు, మాకున్న ధైర్యం. ఉపవసించి ప్రార్థన చేస్తే పరలోకము నుండి రారాజు వినబోతున్నాడు, జవాబు ఇయ్యబోతున్నాడు. వింటాడండి ఆయన. ఎందుకంటే అరణ్యంలో ఎవరు లేనప్పుడు నేను ఒంటరిగా ఉన్నా, ఆయన ఒంటరిగా ఉన్నాడు. ఎవరున్నారు అప్పుడు మాతో? ఎవరున్నారు చెప్పండి? ఇప్పుడు ఇంతమంది మీరు ఉన్నారు కదా, ఒక్కరుండండి ఇక్కడ లైట్లు ఆఫ్ చేస్తే ఉంటారా? మరి నా జీవితాన్ని మీరు ఆలోచించండి. ఒక స్త్రీగా దైవజనుడు నేనిద్దరు ఉన్నప్పుడు ఆయన ప్రార్థనలోకి అరణ్యంలోకి వెళ్తే ఒంటరిగా చీకట్లో ఆ అరణ్యంలో ప్రార్థన చేస్తుంటే దేవాతి దేవుని యొక్క మహిమను మేము చూడగలిగాం. అందుకే దేవుని బిడ్డలారా, అప్పుడు ఆ ప్రాంతంలో వెలుగు ప్రకాశించి ప్రభువు మాతో మాట్లాడింది ఏంటంటే, నేను ఈ స్థలాన్ని ఆశీర్వదించి లక్షల ప్రజలు వచ్చి ఆశీర్వాదాన్ని అందుకునే స్థలముగా నేను మార్చబోతున్నాను. ఎందుకంటే ఈ స్థలములో భూమికి పునాది వేయబడక మునిపే నేను అడుగుపెట్టి ఉన్నాను. అందుకనే మేము భయపడక ఉపవాసములో ప్రభు సన్నిధిలో ప్రార్థన చేశామండి. పరిశుద్ధాత్మ అనే సబ్జెక్ట్ ఎంత ఇష్టమో ఉపవాస ప్రార్థన అంటే చాలా ఇష్టమైంది. ఎందుకో తెలుసా? ఉపవాస ప్రార్థనలో కొండ ఎక్కే అనుభవం ఉంటే కొండ మీద నుంచి దిగవలసిన వారు దిగబోతున్నారా? ఆమేన్. ఎందుకమ్మా నీ ఇంట్లో ఇంకా నీ భర్త అట్లున్నాడు, నీ బిడ్డలు అట్లున్నారు? పది నిమిషాలు అద్దం ముందు గంట సేపు నిలబడతావు, బ్యూటీ పార్లర్కి వెళ్ళి గంటలు గంటలు ఉంటావు, సినిమా హాల్కి వెళ్ళి నాలుగు గంటలు సినిమా చూస్తావు, సీరియల్ ముందు ఐదు గంటలు కూర్చుంటావు, స్కూల్కి వెళ్ళినా ఎంటర్టైన్మెంట్స్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా టైం అడుగుతావు. కానీ దేవుని సన్నిధికి వస్తే నీకు టైం ఎంతసేపు అంటే టైం చూసుకొని వర్షం పడుతుంటే వెళ్ళిపోతూ ఉంటారు. లేకపోతే మందిరంలోకి వెళ్ళి మంది ప్రార్థనలో కూర్చుంటే ఇమ్మీడియట్గా వెళ్ళిపోతారండి. కానీ ఈ రాత్రి మీకు చెప్తున్నాను, రిస్పా కొండ ఎక్కటం దావీదుకు వినపడిందట, శవాల దగ్గర కూర్చోటం దావీదుకు తెలిసిందట. నీవు కొండ ఎక్కితే సిద్ధంగా ఉన్నాడు ప్రభువైన యేసుక్రీస్తు. నీ విలాపము చూసి, నీ కన్నీరు చూసి నీకు జవాబిచ్చి నీ బిడ్డల పక్షంలో యుద్ధము చేసి న్యాయము చేసే దేవాతి దేవుడిగా ఆయన సిద్ధపడుతున్నాడు. పరలోకం ఇష్టమైందంటే భూమి మీద ప్రార్థన చేసి విజ్ఞాపన పరులు కావాలి దేవునికి. ఎవరు కావాలి తెలుసా? ఆరాధికులు కాదు కావాల్సింది, ప్రార్థించేవారండి. ఎవరైతే ప్రార్థిస్తారో, ఎవరైతే దేవుని సన్నిధిలో వారిని వారు తగ్గించుకుంటారో, ఎవరైతే ఈ భూమి మీద ఆయన కృపను వెతుకుతారో వారి పక్షంలో దేవుడు ఏం చేస్తాడంటే త్వరగా జవాబిస్తాడట. ఆమేన్. అందుకనే ప్రభు ఇక్కడ ఏమంటున్నాడంటే ఆ ఆ యొక్క విసుకొక ప్రార్థన చేసే అను మాట ఎందుకు చెప్పాడంటే, నీ జీవితంలో ప్రార్థనలో ఉపవాసంలో విసిగిపోయే అనుభవాలు వస్తాయి. ఈ రిస్పా ఇక రాదులే, ఇక జరగదులే, ఇక ఎంతకాలం ఆ శవాలన్నీ ఇదైపోతున్నాయి, ఎముకలు బయటపడుతుంటే ఒక స్త్రీ ఒంటరిగా కూర్చుందంటే, విలపిస్తుందంటే, నీ ఒంటరితనంలో నువ్వు చేసే కన్నీటి ప్రార్థన, నువ్వు కార్చే కన్నీరు, నువ్వు చేసే విజ్ఞాపన, నువ్వు విడిచే నిట్టూర్పు, నీ వేదనని దేవుడు తొలగించబోతున్నాడు. దేవుని బిడ్డలారా, ఎందుకంటే ఈ రోజులు అలాంటి వారు కావాలా, అలాంటి తల్లిదండ్రులు కావాలా కుటుంబంలో, అట్లాంటి భార్యలు ఉండాలండి, అట్లాంటి భర్తలు ఉండాలి, అట్లాంటి స్త్రీలు ఉండాలి, అట్లాంటి పురుషులు ఉండాలి, అట్లాంటి పిల్లలు ఉండాలి. ఏంటంటే విజ్ఞాపన పరులుగా విజ్ఞాపన చేసేవారు కావాలి. ఆమేనని చెప్పండి. ఎవరు కావాలంటే దేవునికి? అయ్యా నాకు పిల్లలు కావాలి అని ఏడ్చేవారు కాదు, అయ్యా నాకు అద్భుతం జరగాలని ఏడ్చేవారు కాదు, దేవుని సన్నిధిలో సాగిలపడేవారు కావాలి. ఆమేన్. దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేసేవారు కావాలి. ఎప్పటి వరకు అంటే దేవుని యొద్ద నుండి జవాబు వచ్చే వరకు.
రియల్లీ దేవుని బిడ్డలారా, ప్రార్థనా పరులతో మనం ఫెలోషిప్ చేయాలా, ప్రార్థనా పరులతో సహవాసం చేయాలా. ఎవరు ప్రార్థనా పరుడు అంటే ప్రభువైన యేసుక్రీస్తు. ఎవరండి? ఎవరు చెప్పండి? ఆయన ప్రార్థన చేసేవాడట. పగలంతా పనిచేసేవాడు, రాత్రంతా కొండ ఎక్కి ప్రార్థన చేసేవాడు, అరణ్యంలోకి వెళ్ళి ప్రార్థన చేసేవాడు. అందుకని ఆయన సన్నిధిలో మోకరిస్తే పరిశుద్ధాత్మదేవుడు నువ్వెట్లా డీప్లోకి వెళ్ళి ప్రార్థన చేయాలో, నీ బిడ్డల కొరకు ఎట్లా ప్రార్థన చేయాలో, నీ భర్త కొరకు ఎట్లా ప్రార్థన చేయాలో, నీ భార్య కొరకు ఎట్లా ప్రార్థన చేయాలో, నీ కుటుంబం కొరకు ఎట్లా ప్రార్థన చేయాలో, నీ సంఘం కొరకు ఎట్లా ప్రార్థన చేయాలో ఆత్మదేవుడు నిన్ను లోపలికి తీసుకుని వెళ్ళబోతున్నాడు. జవాబు వచ్చే వరకు నిన్ను కూర్చోబెట్టబోతున్నాడు. ఎప్పుడైతే నువ్వు జవాబు కొరకు ఎదురు చూస్తుంటావో, నువ్వు ప్రార్థనలో ముందుకు వెళ్తుండగా దేవుని స్వరం విప్పి నీతో మాట్లాడబోతున్నాడు. ఆమేన్. అందుకని యాభై దినాలు ఇదేదో ఆ ట్రెడిషనల్ దినాలు కాదు. యేసుక్రీస్తు పునరుద్ధానుడే లేచి వెళ్ళిపోయినాక పెంతుకోస్తనే ఆ అనుభవము, ఆ మేడగది అనుభవం ఎప్పుడు జరిగిందంటే పెంతుకోస్తనే పండుగ దినం. యేసయ్య వెళ్ళిపోయిన తర్వాత ఆ రోజుకి యాభై దినాలండి. యాభయో దినం వారి మేడగదిలో కూర్చుంటే అప్పుడు వారు ఎడతెక్క ప్రార్థన చేస్తుంటే ఉపవాసం ఉండి పరలోకం నుంచి అగ్ని కుమ్మరించబడింది. అందుకే ధైర్యంగా యాభై దినాలు మంట కలిగిన దినాలు లేవబోతున్నాయి దేవుని బిడ్డలారా. ఈ ఫిఫ్టీ డేస్ అగ్ని ఉజ్జీవం భారతదేశంలో రగులుకోబోతుంది. మీ పేపర్లో రాసి పెట్టుకోండి. ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో మంట కలిగిన దైవ జనులు లేవబోతున్నారు. దైవజనునికి దైవజనునికి మధ్యలో పరిశుద్ధాత్మ సమాధానం దిగబోతుంది. సేవకులందరూ ఒకే దాటి మీదకి దేవుడు నడిపించి విమర్శలు, వ్యతిరేకతలు, అల్లరులు, కొట్లాటలు, క్రైస్తత్వానికి విరోధముగా లేచే ఆయుధాలు ఒక్క దిక్కు నుండి వచ్చే దిక్కు ఆయుధాలు ఏడు దిక్కుల నుంచి పారిపోబోతున్నాయి. ఎందుకంటే నీవు రిస్పావలే దేవుని సన్నిధికి వెళ్ళే వరకు కొండ ఎక్కపోతున్నావు. ఆ కొండ ఎన్ని రోజులంటే యాభై దినాలు. మేడగదిలో తొలకరి వర్షం, అదేంటి తెలుసా? మేడగది అంతా తొలకరి వర్షం. తొలకరి వర్షానికే అంత భూమి కంపించిపోయింది. ఈ అంత్య దినాల్లో కడవరి వర్షం కుమ్మరించబడబోతున్నారు. తొలకరి వర్షానికే భూలోకములు తల్లక్రిందులుగా చేసేవారు ఇక్కడ కూడా వచ్చి ఉన్నారని. కానీ కడవరి వర్షానికి నువ్వు వెళ్తుంటే నీ చెంగు తాకిన రోగులు స్వస్థత పొందబోతున్నారు. నువ్వు వెళ్తుంటే హాస్పిటల్లో ఉన్నవారు అనేకులు విడుదల పొందబోతున్నారు. నువ్వు వెళ్తుంటే బస్సులో ఎక్కినప్పుడు పరిశుద్ధాత్మ తాకబోతున్నాడు. నువ్వు వెళ్తుంటే ఆఫీసులో అగ్ని జ్వాలలు దిగబోతున్నాయి. ఇంకా కడవరి వర్షము దిగలేదు, తొలకరి వర్ష దినాల్లో మనం ఉన్నాము. కానీ ఉపవాస ప్రార్థనలు, ఈ ఉద్యమం, ఎందుకంటే కడవరి ఉజ్జీవం రగులుకోవటానికే పరిశుద్ధాత్మదేవుడు మనలందరినీ సార్వత్రిక సంఘాన్ని సిద్ధపరుస్తున్నాడు. కడవరి ఉద్యమం వచ్చిందంటే నీవు లేచి నిలబడి వర్షంలో ఆరాధిస్తుంటే ఆగు అంటే ఆగుతుంది, కురియు అంటే కురవబోతున్నాడు.
అదే కడవరి వర్షం. అది మా ప్రయాసం ఏంటో తెలుసా? దైవజనుడు ఉపవాస ప్రార్థన ఏంటో తెలుసా? నేను అక్కడ కలిసి ప్రార్థన, కడవరి ఉజ్జీవం ప్రభా, మంట కలిగిన సంఘముగా అపోస్తులు లేవాలి, ఏలియాలు లేవాలి, ఎలీషాలు లేవాలి. అపోస్తుల కాలంలో ఏ సేవ జరిగిందో భారతదేశంలో అదే సేవ జరగాల. నువ్వు ఒక రిస్పాలాగా లేవబోతున్నావు సహోదరి సహోదరుడా. నువ్వు కొండ ఎక్కబోతున్నావు. నువ్వు కొండ ఎక్కి ఎప్పటి వరకు తెలుసా? వర్షం కురిసే వరకు. దావీదుకు తెలిసి ఆ ఎముకలని పాతి పెట్టే వరకు, ఎండిన ఎముకల్లాంటి ఆత్మీయ జీవితం కలిగిన నీ కుటుంబంలో నీ ఉపవాస ప్రార్థననే కొండ ఎక్కటము ద్వారా జీవము కలగబోతున్నది. తొలకరి వర్షానికి వారు ఆగలేదండి. కడవరి వర్షం, దేశమా భయపడకము, సంతోషించి గంతులు వేయము, నీ దేవుడైన యెహోవా తొలకరి వర్షమును కడవరి వర్షమును నీకు అనుగ్రహించబోతున్నాడు. రెండు, తొలకరి కడవరి. ఆమేన్. తొలకరి దానికే నువ్వు ఇట్లా వణికిపోతున్నావు. కడవరి కుమ్మరించబడితే నువ్వంటే అపవాది గజ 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 భూలోకమును తల్లకిందులుగా చేసేవారు. ఇక్కడ కూడా నీ ఆఫీస్కి వెళ్ళినా, స్కూల్కి వెళ్ళినా, కాలేజీకి వెళ్ళినా, బయటికి వెళ్ళినా ఈ అనుభవం వస్తే అబ్బా నడువు నొప్పి, అయ్యా కాలు నొప్పి అనవు. నీ నోటి ద్వారా ఆజ్ఞాపిస్తే దేవుడు బలమైన కార్యాలు చేయబోతున్నాడు. ఈ దినాలు ఆ దినాలమ్మా, దేవుడు మనల్ని కదిలించే దినాలు. అందుకనే యాభై దినాల ఉపవాసం అంటే కల్వరి పరిచర్య పైకి పోవడానికి కాదు. ప్రతి క్రైస్తవుని కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం, ప్రతి విశ్వాసి కొరకు ప్రార్థన చేస్తున్నాం, ప్రతి దైవజనుడి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది దైవజనులని హింసిస్తున్నారు, దైవ సేవకులు పల్లెటూరులో కుగ్రామాల్లో సేవ చేస్తూ హింసించబడుతున్న నష్టపోయారు. దేవుడు వారికి ఏడింతల కృపనిచ్చినట్లు ప్రార్థన చేస్తున్నాం. అలాంటి సేవకులని, దైవజనులని దేవుడు ఆదరించి బలపరిచి ఓదార్చినట్లు, క్రైస్తత్వాన్ని లేకుండా చేద్దామనుకున్న సౌలు పౌలుగా మార్చబడినట్లు పౌలు రాజ్యాలు రాబోతున్నాయి. దేవుని బిడ్డలారా, ఎప్పుడు నీవు కొండ ఎక్కినప్పుడు. ఆమేన్. ఎక్కడ కనిపెట్టుకున్నావు? నిబ్బరము కలిగి ధైర్యం తెచ్చుకొని దేవుని సందులో కూర్చుంటే సాతానుడు నువ్వు మోకరించిన రోజే వాడు సమాధి చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. అందుకే దెయ్యాలు ప్రార్థన చేయనివు, అభిషేకించబడినవి, ఈ రెండు దానికి ఇష్టం ఉండదు. ఉపవాసమా, ఆరోగ్యం పాడైపోద్ది. ప్రార్థన అంత దూరం పోతావా, ఇక్కడ చేసుకోవచ్చు కదా. ఫాస్టింగ్ ప్రేయరా, ఆ బెల్లంపల్లే పోవాలా? మేడగదిలో అందరూ ఒక చోట కూడి ఉన్నారు. ఆమేన్. ఏం చేశారండి అందరూ? ఏం చెప్పండి? ఒక్క చోట కూడి ఉన్నప్పుడు ఎడ తెగ్గక ప్రార్థన చేస్తున్నప్పుడు పరలోకం తెరవబడింది.
మనమందరం కలిసి ఉపవాసం ఉండి స్తోత్రాలతో, స్తుతులతో, విజ్ఞాపనలతో ప్రార్థన చేస్తుండగా నీ కుటుంబంలో పరలోకం తెరవబడబోతుంది, నీ సంఘములో పరలోకం తెరవబడబోతుంది, నీ ప్రాంతంలో పరలోకం తెరవబడబోతున్నది. శత్రువు అయినటువంటి అపవాది సామ్రాజ్యాలు నీ కుటుంబంలో, నీ జీవితంలో కూలిపోబోతున్నాయి. సీక్రెట్ మీకు చెప్తున్నానండి. మా జీవితంలో మేము ఇతరుల కొరకు ఉపవసించి ప్రార్థన చేయటం ప్రారంభించిన నాటి నుంచి దేవుడు మమ్మల్ని ఆశీర్వదించడం ప్రారంభించాడు. ఆమేన్. యోబు అట తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేశాడట. ఎవరి నిమిత్తం? మనకి మన నిమిత్తమే. మనమే నా కడుపు నిండాలా, నా కడుపు పండాలా, నా బిడ్డలు ఉండాలా, నా ఉద్యోగం కావాలా, నాకు అందులో సీట్ రావాలా, నా కొడుకు అమెరికా పోవాలా ఊరేసుకొని చావడానికి, లండన్కి వెళ్ళాలా, ఏ ఇంగ్లాండ్ పోవాలా, తర్వాత ఇంటి వెనక్కి వెళ్ళాలా, ఇంటి ముందుకు వెళ్ళాలా. ఎందుకండి? నీవు కానీ నిజమైన ఉద్యోగం కొరకు ప్రార్థన చేస్తే దేవుని చిత్తము నీ పట్ల నెరవేర్చబడబోతున్నది. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇయ్యబోతుంది. నరుల కష్టము చేత అది ఎక్కువ కాదు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తే నువ్వెన్నటికీ ఆశీర్వదించబడి ఉంటావు. ఆమేన్. కానీ ఈ రాత్రి మీకు ఒకటి చెప్తున్నాను, బైబిల్ చెప్తుంది, నీవు కానీ నమ్మకంగా ఉంటే దేవుని యొక్క ఆశీర్వాదాలు నీ కుటుంబంలోకి రాబోతున్నాయి. దేవుని దీవెనలు ఎవరికి? నీకా? నీకు కాకపోతే ఎవరికి ఇస్తాడు? తల్లిదండ్రుల ఆస్తి ఎవరికి ఇస్తారండి? చెప్పండి నాన్న, ఎవరికి ఇస్తారు? ఎవరికి ఇస్తారు? పిల్లలకి. అడుక్కుంటే ఇస్తారా, అడక్కుంటే ఇస్తారా? చెప్పాలి. తన గర్భము పుట్టిన తన బిడ్డలని ఆశీర్వదించకుండా మానే దేవుడు కానే కాదు ఆయన. ఆయన నమ్మదగిన దేవుడు. కానీ నువ్వేం చేయాలంటే ఆయన వైపు చూడాలా. అమెరికా వైపు చూస్తే కాదు, మరో దేశం వైపు చూస్తే కాదు, మరి ఎవరి వైపు చూస్తే కాదు. రిస్పా విలపిస్తూ ఎక్కడ చూస్తుందంట? దావీదుకు తెలిసేటట్టు విలపిస్తుందండి. నీవు దేవునికి చూసి ఆయన నన్ను దీవించాలి. యాకోబు అంటున్నాడు, లేదు దేవుడా నాకు వద్దయ్యా, నా తండ్రి ఆశీర్వాదం తీసుకొని నేను పరిగెత్తాను, లాభం లేదు. నా అన్న హక్కును తీసుకున్నాను, లాభం లేదు. కానీ నీవు నన్ను ఆశీర్వదించాలి. ఆమేన్. అందరినీ పంపించే ఒక్క నరుడు ఒంటరిగా పెనుగులాడుతున్నాడట. ఈ రాత్రి బంధువులని, స్నేహితులని, ఉపవాసాలంటే అన్నీ పట్టుకొని ఏ టైంకి, అది కొందరు నన్ను అడుగుతారు, ఏ టైంకి తినాలా ఈ తిండిగోల, ఏ టైంకి తినాలా, ఎప్పుడు ముగించాలా? నువ్వు సంతానాన్ని వేసుకొని ఉపవాస ప్రార్థనలకు వస్తే కాదు. అక్కడ కొంతమంది తినుబండారాలు అన్నీ వేసుకొని ఉపవాస ప్రార్థనలకు వస్తారు. కాదు, నువ్వు ఉపవాస ప్రార్థనకు వస్తే మోషే కొండ ఎక్కితేనట దేవుడు తప్ప ఎవరు కనపడలేదు అక్కడ. నువ్వు ఉపవాసం ఉంటే దేవుని మహిమ నీపై కుమ్మరించబడబోతున్నది. ఆ గ్లోరీ నీ ముఖములో ఉండబోతుంది. ఏముండబోతుందండి? ఈరోజు ఎన్ని ప్రయత్నాలు చేసినా నీకు నీకు విడుదల లేదా సహోదరి? ఎంతకాలం అమ్మ అటు ఇటు తిరుగుతావు? ఎన్ని విన్నపాలు వాళ్ళని చేయి వీళ్ళని చేయి అంటావు. రా. దేనికి? బెల్లంపల్లిలో జరుగుతున్న ఉపవాస ప్రార్థనలకి ఒక్క రోజైనా మోకరించు. యాభయో దినం ఎప్పుడు? ఆగస్టు ఇరవై మూడో తారీఖు ఫిఫ్టీయత్ డే మనందరము కూడి ఉండగా పరలోకము తెరవబడబోతున్నదే. నమ్ముతున్నారా? ఎవ్రీ ఫిఫ్టీ డేస్ అండి. చాలా బ్లెస్సింగ్స్ చూసాం మా జీవితంలో. వ్యవసాయదారుడు వర్షంలో దున్నుతుంటే చెమట గారిపోతుంటుంది, విత్తనాలు విత్తుతుంటే ప్రయాసమవుతుంది, కానీ పంట కోసేటప్పుడు బస్తాలు బస్తాలు కోసుకుంటాడు. ఈ టైంలో నాకు కష్టం, మీ కష్టం, దైవజనుడి కష్టం, కానీ మనం ఏం వేయాలంటే ఉపవాస ప్రార్థనని విత్తనం వేయాలి. విత్తనం వేసే వ్యవసాయదారుడికి ఏం ఆశ ఉంటుందంటే ఖచ్చితంగా నవంబర్లో నేను పంట కోయబోతున్నాను, నలభై బస్తాల, వంద బస్తాల, రెండు వందల బస్తాల, ఎన్ని ఎకరాల పొలం ఉంటే అన్ని వందల బస్తాలను కొయ్యబోతున్నావు. ఎంత విత్తనం వేస్తే అంత పంట దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ఆమేన్. అందుకని దేవుని బిడ్డలారా, ప్రభువు చాలా విషయాలు మాట్లాడడం మొదలుపెట్టాడు. మన దేశం మీద ఒక గ్లోరీ దిగబోతుందండి. రాబోయే అన్ని పరిశుద్ధాత్మ దేవుడు దైవజనుడితో మాట్లాడడం ప్రారంభించాడు. ఆయన ఫిఫ్త్కి వెళ్ళాడంటే ట్వంటీ థర్డ్ బయటకు వస్తాడు. ఎవరైతే ఈ దినాల్లో ఈ ఫిఫ్టీ డేస్ ఈ Sunday every Sunday morning evening ఇక్కడికి వస్తున్నారో, అక్కడికి వచ్చి ఉపవాసాలు ఉంటున్నారో, తప్పకుండా వారి జీవితంలో ఈ ఉపవాస ప్రార్థనని అభిషేకం అనే పంట కొయ్యబోతున్నారు. ఎందుకంటే నువ్వు రాకుండా ఇంట్లో ఉండి వచ్చి ఆ రోజు వచ్చి తలకాయ పెడితే లాభం లే. నువ్వు విత్తనం వేస్తేనే పంట కోసుకుంటావు. నేను సూటిగా చెప్తున్నా, ఎవరైతే ఉపవాస ప్రార్థనలో పాల్గొంటారో వారికే, చెప్పండి అందరూ చెప్పాలి, వినబడట్లే నాకు, వారికే గట్టిగా చెప్పాలా, వారే పొలంలో కోసుకుంటారు. ఈరోజు ధైర్యంగా మాటలు చెప్తున్నా, ఒక్క ఏలియా ప్రార్థించాడు, ఒక్క దానియేలు ప్రార్థించాడు, ఒక్క మోషే ప్రార్థన చేశాడు, ఒక్క రిస్పా విలా విలా విలపించింది, మొర్దెకై ప్రార్థన చేశాడు, ఎస్తేరు ప్రార్థన చేసింది, యేసయ్య ప్రార్థన చేశాడు. ఈ రాత్రి నువ్వు ప్రార్థన చేస్తే ఉపవాసం ఉండి నీ కుటుంబంలో ఎండిపోయిన ఎముకలని జీవింపచేసి నీ సంఘములో, నీ పట్టణంలో, నీ రాష్ట్రములో, నీ దేశంలో తొలకరి కడవరి వర్షమును నా దేవుడు కుమ్మరించి నిన్ను లేవనెత్తబోతున్నాడు. ఆమేన్. అందరూ లేచి నిలబడదాం. ప్రభు, ఎంతమంది వాక్యం విన్నారో ఉపవాసములో కొండ ఎక్కి తగ్గించుకునే అనుభవం మాకు దయచేయండి. నిన్ను వెతికే అనుభవం దయచేయండి. పట్టుదలతో నీ పాదాలు పట్టుకునే అనుభవం దయచేయండి. అయ్యా, నువ్వు జవాబిచ్చే వరకు నిన్ను విడువని అనుభవం మాకు దయచేయండి. ఈ టీవీ ప్రోగ్రాం చూస్తున్న ప్రతి బిడ్డకి విడుదల ఇవ్వండి. ఎంతమంది ఈరోజు తీర్మానం తీసుకున్నారో దానిలో నిలబడే కృప వారికి దయచేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
నీ జీవితంలో నిందలా, భయమా, ఒంటరితనమా, వ్యసనాలకు బానిసైనావా, సమాధానం లేదా, నిరీక్షణ లేదా? అయితే రా, అయితే రా, అయితే రా.
ఈ లోకంలో ఉన్న వారు చూసి నమ్ముతారు, ఉపవాస ప్రార్థనలో ఉన్న వ్యక్తి చూడనివి నమ్ముతాడు. ఆమేన్.
మనం
ఐదారు మంది అమ్మాయిలు ఉన్నారు, వాళ్ళతో మొత్తం చాటింగ్ చేసుకుంటా ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా మొత్తం చాటింగ్ చేసుకుంటా వచ్చిన, మాట్లాడుకుంటూ వచ్చిన. ఇక్కడికి వచ్చినాక అమ్మాయి గుర్తుకొస్తలే, అమ్మాయి గుర్తుకొస్తలే, ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టేసిన. దేవుడికి మహిమ కలుగును గాక. అత్తమ్మ, మామయ్య, అమ్మ, నాన్న అందరికీ సారీ, ఏమైనా తప్పు చేస్తుంటే సారీ.
సారీ చెప్తున్నాడు అండి వాళ్ళందరికీ. అర్థమైందండి మీకు? అమ్మాయిల విషయంలో ఆ చాటింగ్ విషయంలో అడిక్ట్ అయిపోయి ఉన్నాడు యవనస్తుడు. ఇక్కడికి అదే ప్రెషర్తో వచ్చాడు. కానీ మనం ఆరాధిస్తున్నప్పుడు ప్రభు తాకాడు. ప్రతి ఆదివారం ఈ యొక్క ఉపవాస ప్రార్థన శక్తి గురించి ఈ సిఎస్ఐ పీజీ కాలేజ్లో మేము బలమైనటువంటి వాక్య ప్రత్యక్షత అందిస్తాం. మార్నింగ్ సర్వీస్లో ఆదివారం సాయంత్రం ఐదు నుంచి తొమ్మిది ఈ సర్వీస్లో మీకు బలమైనటువంటి వాక్యాన్ని అందిస్తాం. ఉపవాస ప్రార్థన బలమేంటో నువ్వు పీజీ కాలేజీకి రా, నీ చరిత్రను మారుస్తాడు. నువ్వు ప్రార్థించడం ద్వారా దేవుని రాజ్యం నీ కుటుంబంలో, నీ సంఘంలో, నీ పట్టణంలో దేవుడు కుమ్మరించి కట్టబోతున్నాడు.
మరి ఇక్కడ ఒక వ్యక్తికి మరి ప్రేరాలు రుద్ది ఇంజక్షన్ ఇచ్చాను. నాలుగు ఫుల్ బాటలు తాగుతాడు ఆయన. ఆయన ఇప్పుడు బంద్ పెట్టి ఒక వంద మందిని తాగుబోతులో మార్చిండు. ఆయన పేరు శరత్, ఇక్కడ ఉన్నాడా?
నేను యూసుఫ్గూడలో మామూలు రౌడీని కాదు. పొద్దుగా లేవంగానే తాగాలి. ఈరోజు చెప్పింది వాస్తవం హండ్రెడ్ పర్సెంట్. నా చేతులు బాటిల్ పట్టిన చేతులు ఈరోజు ఈ ప్రేరాలు బాటిల్ పంచుతున్నాయి. ఈ తెల్లగా ఉన్న బాటిల్లో ఎర్రగా ఉన్న రక్తం వల్లనే.
నేను హిందువుని. ఈరోజు పాస్టర్ గారు ఉపవాస ప్రార్థన గురించి చాలా చక్కగా కూలంకషంగా వర్ణించడం జరిగింది. నిజంగా దేవుడు వచ్చి మాట్లాడినట్టుగా మాకు ఆ వాక్యం ద్వారా దేవుడు మాట్లాడినట్టు మాకు అనిపించింది. ఆ పాస్టర్ గారు చెప్పిన మాటలు చాలా మా గుండెలో పాతకపోయాయి. మేము కూడా ఈరోజు తీర్మానం తీసుకుంటున్నాము. మాకు ఎన్ని రోజులు వీలుంటే అన్ని రోజుల వరకు మేము ఉపవాస ప్రార్థనలో ఉండటానికి మేము దేవునికి ఈరోజు తీర్మానం తీసుకోవడం జరిగింది.
కల్వరి ప్రత్యక్షత ప్రేక్షకులకు మా హృదయపూర్వక వందనాలు. యాభై దినాలు ఉపవాస ప్రార్థన ముగింపు సభ ఆగస్టు ఇరవై మూడు సాయంత్రం నాలుగు గంటలకి బెల్లంపల్లి పట్టణంలో జరగబోతుంది. పరిశుద్ధాత్మదేవుడు బలంగా కదలబోతున్నాడు. శక్తివంతమైన వాక్యం, జీవితాలను మార్చే ఆరాధన, ఆత్మీయమైన ఎదుగుదల. కుంటివారు నడవబోతున్నారు, గుడ్డివారు చూడబోతున్నారు, పాపులు మారు మనసు పొందబోతున్నారు, దైవ దీవెనలు కుమ్మరించబడబోతున్నాయి. మీరు రండి, మీతో అనేకులు తీసుకుని రండి. దైవజనులకి, విశ్వాసులకి ఇదే మా ప్రత్యేకమైన ఆహ్వానం. మరియు ఆగస్టు ఇరవై మూడు ఉదయం ఆరు గంటలకి దైవజనుడు బ్యాప్టిజం ఇవ్వబోతున్నాడు. మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బ్యాప్టిజం తీసుకునేవారు ఆగస్టు ఇరవై మూడు ఉదయం ఆరు గంటలకల్లా బెల్లంపల్లిలో ఉండండి. దేవుడు మిమ్మల్ని నడిపించి ఆశీర్వదించును గాక.
ఆగస్ట్ ఇరవై మూడు. ఆగస్ట్ ఇరవై మూడు.
ఆగస్టు ఇరవై మూడు ఉపవాస ప్రార్థనల ముగింపు సభ.
ఆగస్ట్ ఇరవై మూడు. ఆగస్ట్ ఇరవై మూడు.
Come and be blessed.
భారతదేశమా.